శ్రీ సమర్థ సద్గురు శ్రీ షిరిడి సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. గురు పౌర్ణమి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. అదేవిధంగా నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అందరికీ షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని నేను గుడికి వెళ్ళి కోరుకున్నానండి. మీరందరూ బాగుండాలని. చూడండి, స్వామివారు చాలా అలంకరణతో మనకు ఆశీస్సులు అందిస్తున్నాడు. ఇక్కడ ఒక చిన్న పాప చూడండి, అక్కడ బసవన్న దగ్గర నిల్చుకొని ఉందండి ఆ అమ్మాయి. ఇక్కడ స్వామివారి అభిషేకానికి అవి పండ్లు అన్నీ సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ దత్తాత్రేయ స్వామి, అయ్యప్ప స్వామి ఉన్నారండి. ఈ సాయిబాబా గుడిలో మనకు దర్శనమిచ్చారు. ఇప్పుడు అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేకాన్ని మనం తిలకిస్తాము. అభిషేకం స్టార్ట్ అయినది. ముందుగా స్వామివారి విగ్రహానికి మంచినీళ్ళతో అభిషేకాన్ని ప్రారంభించడం జరిగినది. ఆ తరువాత పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె, పండ్లు ఇలా అభిషేకాలు అనేటువంటిది చేయడం జరిగిందండి. ఆ వీడియో చాలా బాగా వచ్చింది. మనం ఈ వీడియోను చివరి వరకు చూసి సాయినాథుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. గుడికి వచ్చిన భక్తులందరూ అలా పాలతో నీళ్ళతో అభిషేకాలు చేస్తూ మనం ఈ వీడియోని ముందుకు వెళ్తున్నామండి. మంచి మ్యూజిక్తో తర్వాత ఏం జరుగుతుందనేది చివరి వరకు చూడండి. ఈ స్వామివారి ఆశీస్సులు మీ అందరిపైన ఉంటాయండి. స్వామివారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటూ వచ్చిన భక్తాదులందరూ చాలామంది చూడండి అక్కడ స్వామివారికి అభిషేకం చేస్తూ ఉన్నారు.
పంచామృతాలతో అభిషేకం అయిపోయిన తర్వాత స్వామివారిని మంచినీటితో అభిషేకం చేస్తూ ఉన్నారండి. స్వామివారి అభిషేకం చూడడం నాకు చాలా సంతోషాన్ని కలిగించిందండి. మీ పైన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. త్వరలో ఆరతి కార్యక్రమం స్టార్ట్ అవుతుందండి. ఆరతి కార్యక్రమాన్ని తిలకిద్దాం.
పంచామృతం దయచేసి దేవాలయంలో బయట తీసుకోకండి. ఆ పక్క డోర్ తీసేయండి, ఆ పక్క అటు వస్తుంది, డోర్ తీయండి ఆ పక్క.
ఆరతి కార్యక్రమం అయిపోయిన అనంతరం పంచామృతాన్ని పంచడం జరుగుతుందండి. పంచామృతం జరిగిన తర్వాత అన్నదాన కార్యక్రమం అనేది స్టార్ట్ అవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ భక్తాదులు అందరూ అన్నద ప్రసాదాలు స్వీకరించడం జరిగింది.